హాయ్ అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అలాగే మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం అయితే పడుతుంది మాకు ఈరోజు. అయినా సరే ఇంకా వినాయక చవితి రోజు ఒక పక్కము దేవుడి దగ్గర ప్రసాదాలు తయారు చేస్తున్నాను, అలాగే దేవుణ్ణి రెడీ కూడా చేస్తున్నాము అనమాట అండి. అందరం ఇంక ఇంట్లో వాళ్ళం అందరమును. నేనైతే మాత్రం కిచెన్లో ప్రసాదాలు తయారు చేసుకుంటూ ఉన్నాను. ఇదిగో పులిహోరకి ఇలా వేడి నీళ్ళు చింతపండు నానబెట్టాను. అలాగే శ్రీరాన్నం వండడానికి వచ్చేసి కుక్కర్లో పెట్టాను అనమాట. కుక్కర్లో నేను శ్రీరాన్నం ఎలా వండుతాను అనేది వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ వంటలు అవుతూ ఉన్నాయి. వంటలన్నీ కంప్లీట్ చేసేసిన తర్వాత ఇదిగోనండి నేను మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను. ఇలా రెడీ అయ్యాను అనమాట. ఈ శారీ వచ్చేసి మీకు గుర్తుందా, వరలక్ష్మి వ్రతానికి చూపించాను కదా, అప్పుడు కట్టుకోవాల్సిన శారీ వచ్చేసి నేను వినాయక చవితికి పూజ దగ్గరికి కడుతున్నాను అనమాట. ఇగోనండి ప్రసాదాలన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మీకు చూపిద్దామని ఇస్త్రాకులు వేసి ఉంచుతామన్నమాట. దేవుడి దగ్గర ప్రసాదాలన్నీ కూడా దేవుడి దగ్గరగా పెట్టేసి ఇస్త్రాకు వేసి ఉంచుకుంటాను అనమాట అండి. ప్రతిసారి అంతే చేస్తాను. కాకపోతే ఏంటంటే మాకు ఎక్కువ ఇస్త్రాకులు ఉంటాయి కాబట్టి అలా వీలవుతుందండి. భోజనాలకు కూడా మా వారు అన్ని ఇస్త్రాకులు కోసుకొచ్చి పెడుతూ ఉంటారు. ఈ పండగ రోజు నాడైతే మొత్తం అందరం కూడా ఇస్త్రాకులు భోంచేస్తాము. ఇంకా మొత్తం ప్రశాంతంగా వంట పని అయిపోయింది. అలాగే దేవుణ్ణి కూడా సదిరేసుకున్నాము, అన్నీ దగ్గర పెట్టేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసేసాము. మా వారు కూడా నా పక్కనే కూర్చుని చేస్తున్నారనమాట అండి. అంటే వినాయక చవితి కాబట్టి వచ్చి కూర్చున్నారు. వరలక్ష్మి వ్రతం ఇలాంటివి అన్నప్పుడు ఆయన కూర్చోరు, నేనే చేసేసుకుంటానన్నమాట. అయితే ఇక్కడ పూజ దగ్గర అయితే మాత్రం నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా, నేను ఒక వీడియో ఫాలో అవుతూ ఉంటాను అనేసి అది చూసుకుని చేసేసుకుంటున్నాను అనమాట. వాళ్ళకి మనం స్క్రీన్ షాట్ అలా అంటే అమౌంటు ఫోన్పే చేసి పంపిస్తే సరిపోతుంది అనమాట అండి అమౌంటు. పంతులు గారు మనతో ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది నాకైతేని. ఆయన ఎలా చెప్తున్నారో అలానే నేను పూజ అయితే చేసేసుకున్నాను. అయితే ప్రతిసారి మనం పూజ చేసుకున్నప్పుడల్లా కూడా అమౌంట్ అన్నది స్కాన్ చేసి పంపిస్తూ ఉంటామన్నమాట అండి. పంతులు గారు రాకపోయినా కానీ పంతులు గారు ఉన్నట్టుగానే నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలా ప్రశాంతంగా అయితే మంత్రాలన్నీ కూడా వింటూ ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలి వినాయకుడికి అయినా ఏ పూజ అయినా కానీ అలా మేము చూసి చేసేసుకుంటున్నాం అన్నమాట. మా వారు కూడా పాపం ఆయనకి ఆపరేషన్ అయింది కదండి, అయినా సరే ఓపికగా కూర్చుని ఉన్నారనమాట పూజ అయ్యేంత వరకు కూడా. అలా మా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది అసలు కామెంట్ చేయడం అనేది మిస్ కావద్దు, ఓకేనా అండి.
ఇంకొక విషయం ఏంటంటే నేను ఒక 3 ఇయర్స్ పైనుంచే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను కదా. కనీసం ఈ సంవత్సరం అయినా నేను మానిటైజేషన్ అయితే చేసుకోవాలి అని ఒక ఉద్దేశంలో ఉన్నాను. చూడగానే మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. లాంగ్ వీడియో అనేది చూస్తూ ఉండండి. లాంగ్ వీడియోకే మనకి వాచ్ టైం అనేది పెరుగుతుందన్నమాట. కొంచెం హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ అందరూ కూడా. లాంగ్ వీడియో చూడడం వల్ల వాచ్ టైం పెరగడం, నాకు మానిటైజేషన్ కూడా అవుతుంది. నేను అప్పుడే 3-4 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, కానీ నాకు ఇంత శ్రమ పడ్డా కానీ ఫలితం లేదండి. ఈ సంవత్సరం ఏమైనా సరే మానిటైజేషన్ చేసుకోవాలి అనే ఉద్దేశంలో ఉన్నాను. చాలా కష్టపడుతున్నాను. రిక్వెస్టెడ్గా అడుగుతున్నాను, అందరూ కూడా మన వీడియోని కంప్లీట్గా చూడండి. చూసిన వెంటనే పోనీ మీకు నచ్చిందా నచ్చలేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.
మీకు తెలిసిన ఇంకేంటంటే మా వారు మొత్తం ఈ పూజ అయ్యేసరికి పాపం నీరసం అయితే వచ్చేసిందండి ఆయనకి. అలాగే కూర్చొని ఉన్నారు. ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాము ఇద్దరం కూడా. లాస్ట్ వచ్చేసి ఇంకా నేను మాత్రం చాలాసేపు ఈ పూజ అది చేసుకుంటానండి. ఏదో ఒకటి మళ్ళీ చదువుకోవడం అనేసి అష్టోత్తరాలు ఇలాంటివన్నీ ఉంటుంటాయి కదా, అలాంటివన్నీ చదువుకోవడం ఏయో చేస్తూ ఉంటాను అన్నమాట. నాకు ఎందుకో తెలీదు, కాసేపు దేవుడి దగ్గర
పూజ చేసుకున్న తర్వాత అలానే ఉండడం అనేది చాలా నచ్చుతుంది అనమాట అండి. ఓకే అండి, మీకు ప్రసాదాలు అయితే పెట్టేశాను, నైవేద్యం పెట్టేశాను అనమాట. దేవుడికి పూజ అయిపోయిన తర్వాత ఇలా సింపుల్గా అయితే చేసుకున్నామండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, మీ సపోర్టు చాలా అవసరం నాకు ఈ ఇయర్లోని. బాయ్.